తెలంగాణ ప్రజలందరూ కూడా మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి
ఆయన జన్మదినం సందర్భంగా మరి అందరూ కూడా ఆయనను ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నా.
ఇదే ఈ యొక్క జన్మదినం సందర్భంగా ఇంకా 2035వ సంవత్సరం దాకా ముఖ్యమంత్రిగా ఇట్లనే కొనసాగాలని ఆ దేవుణ్ణి కూడా ప్రార్థించుకుంటున్నాం ఈ సందర్భంగా. అందుకోసమనే ఈరోజు మరి పెద్ద ఎత్తున కేకును ఆయన జన్మదినం ఉన్నదని కేకును కూడా కట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మరి ఇటు KTR ఇటు హరీష్ రావు నోటికొచ్చిన పద్ధతిలో విమర్శలు చేస్తున్నారు. ఒక్కటి మీడియా ద్వారా ముక్కుసూటిగా KTRని అడుగుతున్నాం, హరీష్ రావు గారిని అడుగుతున్నాం, మీలాగా ఏమన్నా తెలంగాణ రాష్ట్రంలో దోపిడీ చేసిండ్రా అది చెప్పండి. మీరు దోపిడీ చేసి తెలంగాణ ప్రజలను మోసం చేసి దగా చేసి మీరు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల మీద 8 లక్షల కోట్ల అప్పు చేసి మీరు తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకొని 3 లక్షల కోట్ల రూపాయలు దోసుకొని తెలంగాణ ప్రజలై తెలంగాణ ప్రభుత్వాన్ని ప్రభుత్వ సొమ్మును ప్రజల సొమ్మును దోసుకొని ఇతర దేశాలలో పెట్టుబడులు పెట్టి అదేవిధంగా హైదరాబాద్ చుట్టూ నిజాంకు సంబంధించినటువంటి వంశస్థులు, నిజాం వంశస్థులకు సంబంధించినటువంటి ముస్లింలకు సంబంధించినటువంటి 30,000 ఎకరాల భూమిని హైదరాబాద్ చుట్టూ మీరు మీ KCR, KTR, హరీష్ రావు బీనాం పేర్ల మీద వేసుకొని మళ్ళీ మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు అంటే అది కరెక్ట్ కాదు. ఇది తెలంగాణ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో 1,00,000 కోట్లు దోపిడీ చేసింది వాస్తవం కాదా? ఇది KCR, KTR, హరీష్ రావు.
కార్ రేసింగ్లో వందల కోట్లు KTR తిన్నది వాస్తవం కాదా? ఇసుకా దందాలు 10 ఏండ్లు KCR ముఖ్యమంత్రి ఉన్నప్పుడు 10 ఏండ్లు ఇసుకా దందాలు చేసి వేల కోట్లు సంపాదించింది వాస్తవం కాదా? ప్రాజెక్టుల పేరు మీద వేల కోట్లు దోషింది వాస్తవం కాదా? ఫోన్ ట్యాపింగ్ పేరు మీద మరి సినిమా ఇండస్ట్రీ వాళ్ళను, బంగారం షాపు వాళ్ళను, వ్యాపారులను, బిజినెస్లను బెదిరించి వందల కోట్లు KTR వసూలు చేసింది వాస్తవం కాదా? హైదరాబాద్లో ఉన్న కంపెనీలకు సంబంధించినటువంటి వాళ్ళందరినీ బెదిరించి వందల కోట్లు వసూలు చేసింది వాస్తవం కాదా? అధికారాన్ని అడ్డం పెట్టుకొని KTR ఇక్కడ ఉన్నటువంటి 5 స్టార్ హోటళ్లను, వ్యాపారులను బెదిరించి వందల కోట్లు వసూలు చేసింది KTR వాస్తవం కాదా? రియల్ ఎస్టేట్లో చేస్తున్నటువంటి రియల్ ఎస్టేట్ పేరు మీద ఆంధ్ర బడాబాబులను అడ్డం పెట్టుకొని రియల్ ఎస్టేట్ పేరు మీద భూములను మరి ధరణిలో ఎక్కించి, అక్రమంగా ధరణిలో ఎక్కించి, ఆంధ్ర వాళ్లకు అక్రమంగా ధరణిలో ఎక్కించి, అదేవిధంగా KTRకు సంబంధించిన వాళ్లకు ధరణిలో అక్రమంగా భూములను ఎక్కించి రియల్ ఎస్టేట్ అనే దందా చేసి వందల కోట్లు, వేల కోట్లు సంపాదించింది వాస్తవం కాదా? కోకపేటలో మరి వందల ఎకరాల భూములు అమ్మి, ప్రభుత్వ భూములను అమ్మి దాంట్లో వందల కోట్లు KCR, KTR సంపాదించింది వాస్తవం కాదా? ఇవన్నిటికీ సమాధానం చెప్పండి. ఇవాళ 10 ఏళ్ళు ప్రభుత్వాన్ని నడిపి అన్ని శాఖలలో, అన్ని డిపార్ట్మెంట్లలో అవినీతి జరిగింది, వందల కోట్లు, వేల కోట్లు సంపాదించింది వాస్తవం కాదా? ఇవన్నీ దోపిడీ మీరు చేసి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మాట్లాడడం సరైనది కాదు. మేము ఒక్కటే అంటున్నాము, ఇప్పుడు జూబ్లీహిల్స్ ప్రజలకు నువ్వు చెప్పాల్సింది ఉంది. అమెరికాలో 40,000 కోట్లు, అమెరికాలో 40,000 కోట్లు పెట్టుబడి పెట్టింది వాస్తవం కాదా? దుబాయ్లో 30,000 కోట్లు పెట్టుబడి పెట్టింది కంపెనీలో వాస్తవం కాదా? లండన్లో 25,000 కోట్లు పెట్టింది వాస్తవం కాదా? ఇవన్నిటి సాక్ష్యాలతో మాట్లాడుతున్నాము. నీ కంపెనీలో రియాల్టో అనే అతను ఉన్నది వాస్తవం కదా అమెరికాలో?
జోసెఫ్ అనేది నీ కంపెనీలో ఉన్నది వాస్తవం కదా. అమెరికా కంపెనీలో 40,000 కోట్లు పెట్టి వాళ్ళిద్దరిని పెట్టుకొని వాళ్ళతో ఇంకా 8 మందిని పెట్టి 40,000 కోట్లతో కంపెనీ నడిపిస్తున్నది వాస్తవం కదా? ఇవన్నీ వాస్తవాలు చెప్తున్నాం. ఇవన్నీ మేము ఇవి వాస్తవం కాదు అంటే చెప్పు. నీకు అమెరికాలో కంపెనీ 40,000 కోట్లతో పెట్టింది వాస్తవం కాదంటే చెప్పు. దుబాయ్లో 30,000 కోట్లు పెట్టుబడి పెట్టింది దుబాయ్ రాజు కొడుకుతోని నువ్వు పెట్టుబడి పెట్టింది వాస్తవం కాకపోతే చెప్పు ఇప్పుడే. నువ్వు లండన్లో జగన్మోహన్ రావు అనే అతన్ని పెట్టి 25,000 కోట్లు పెట్టుబడి పెట్టి నడిపిస్తున్నది వాస్తవం కాదా? ఇవన్నీ వాస్తవాలు ఎప్పుడు ప్రజలకు. ఈ డబ్బంతా ఎక్కడి నుండి వచ్చింది? మీరు 10 ఏళ్ళు అధికారంలో ముఖ్యమంత్రి కేసీఆర్ ఉండి, నువ్వు మంత్రిగా ఉండి, హరీష్ రావు మంత్రిగా ఉండి ఈ డబ్బంతా దోసుకొని ఆ ఇతర దేశాల్లో పెట్టింది వాస్తవం కాదా చెప్పు. ఇలా హరీష్ రావు 25,000 కోట్లతో సింగపూర్లో కంపెనీ పెట్టింది వాస్తవం కాదా? అక్కడ ఇల్లు కొన్నది వాస్తవం కదా హరీష్ రావు? ఈ డబ్బంతా ఎక్కడిది? ఎవడబ్బ సొమ్మని అనుకుంటున్నారు? అది వాస్తవాలు చెప్పండి జూబ్లీహిల్స్ ప్రజలకు. ఇదంతా దోపిడీ చేసి ఇతర దేశాల్లో పెట్టొచ్చింది వాస్తవం కాదా? ఇలా మీ పేరు మీద రికార్డు తీద్దాం. 30,000 ఎకరాలు హైదరాబాద్ చుట్టూ మీ బినా పేర్ల మీద పెట్టుకున్నది వాస్తవం కాదా? అది నిజాంకు సంబంధించింది, అది ముస్లింలకు సంబంధించిన భూమి. ధరలు ఎక్కించుకొని మీ బినామీ పేర్ల మీద ఎక్కించుకున్నది కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు. ఇది వాస్తవాలు కాదా? ఈ వాస్తవాలు కాకపోతే నువ్వు చెప్పు. ఇది నీకు అన్నిటికి కూడా మా ముఖ్యమంత్రి గారు చర్చకు వస్తాడు. నువ్వు అంటున్నావు కదా, ఊకే చర్చ చర్చ అంటున్నావు కదా. నేను తెలంగాణ ఉద్యమకారునిగా, తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర వహించిన నాయకునిగా, టీపీసీ జనరల్ సెక్రటరీగా చెప్తున్నా, నీకు దమ్ముంటే సికింద్రాబాద్లో పెరేడ్ గ్రౌండ్లకు రా. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ను, కేటీఆర్, హరీష్ రావు ప్రజా కోర్టు పెట్టిద్దాం. తెలంగాణ ఉద్యమకారులు వస్తారు, ప్రజలు వస్తారు, ప్రజల మధ్యలో చర్చ జరగాలి. మా ముఖ్యమంత్రి గారు వస్తారు, మా శ్రీధర్ బాబు గారు వస్తారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వస్తారు, డిప్యూటీ సీఎం గారు వస్తారు, మా పొన్నం ప్రభాకర్ గారు వస్తారు. నీకు దమ్ము మేము తీసుకొని వస్తాం. మేము తీసుకొని మీడియా ముందు చెప్తున్నాం కదా, నేను తీసుకొని వస్తాను. ఒక తెలంగాణ ఉద్యమకారునిగా, పార్టీ నాయకునిగా ఖచ్చితంగా నేను తీసుకొని వస్తాను. నువ్వు రెడీ అంటే ఎప్పుడు రేపు ప్రజాకోర్టు. మీరు ఎంత దోపిడీ చేసిర్రో చెప్పుదాం, మాట్లాడదాం. మీరు నిజంగా దోపిడీ చేయకపోతే ఆ ప్రజల ముందు 24 గంటలు చర్చలు, ప్రభుత్వ అధికారులు కూడా ఉంటారు.
నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, ఏదో పెద్ద నీతివంతుడిగా. ఇది కరెక్ట్ కాదు కదా. మొత్తం దొంగ పనులు, లుచ్చగిరి పనులంతా కేటీఆర్ చేసి, KCR చేసి, హరీష్ రావు చేసి ఇవాళ మా ముఖ్యమంత్రి గారిని మాట్లాడుతున్నావు. మేము అడుగుతున్నాం, ఇవాళ 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి 1600 కోట్లతోని భవనం కట్టుకొని KCR ఉన్నాడు, KCR కుటుంబం ఉన్నది. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎక్కడున్నాడో సొంత ఇంట్లో ఉండి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉండి సొంత ఇంట్లో ఉండి తెలంగాణ ప్రజలను పరిపాలిస్తున్నాడు. తెలంగాణ ప్రజల కోసం ప్రజల మధ్యలో నడుస్తున్నాడు. ఫామ్ హౌజులలో వండలే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గెస్ట్ హౌస్లలో వండుకోలే, సచివాలయం రాకుండా ఇంట్లో వండుకుంటలేడు. ప్రజల కోసం తిరుగుతున్నాడు, ప్రజల కోసం సచివాలయానికి వస్తున్నాడు, ప్రజల కోసం ఆఫీసులలో కూర్చుంటున్నాడు, ప్రజల మధ్యలో తిరుగుతున్నాడు. ఇది వాస్తవం కాదా? ఇయ్యలో నువ్వేదో పెద్ద KTR ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మేము కూడా మాట్లాడవలసి వస్తుంది. అసలు దొంగవు నువ్వు కేటీఆర్ అనేటోడు, హరీష్ రావు అనేటోడు అసలు దొంగ. దొంగలు మాట్లాడిన మాటలు ప్రజలు వింటారా? ఇయ్యలో ఏమైంది మరి? KCR అన్నాడు కదా, దళితుడిని ముఖ్యమంత్రి చేస్తానన్నాడు కదా, తెలంగాణ రాకముందు చేసిండా? దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తానన్నాడు కదా, మరి ఎందుకు ఇవ్వలేదు? నిరుద్యోగ వృత్తి ఇస్తానన్నాడు కదా, ఎందుకు ఇవ్వలేదు? ఇంటికి ఉద్యోగం ఇస్తానన్నాడు కదా, తెలంగాణ ప్రజలకు హామీ ఇచ్చాడు కదా. తెలంగాణ ఉద్యమం నడుస్తున్నప్పుడు ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే మన గవర్నమెంట్ వస్తే ఇంటికో ఉద్యోగం వస్తుంది అని చెప్పిండు కదా, మరి ఇంటికో ఉద్యోగం ఇచ్చాడా? 10 ఏళ్ళు పరిపాలన చేసి, అరే లుచ్చారా కొడుక, మేము 2 ఏళ్లు కాలే మా ముఖ్యమంత్రి, 2 ఏళ్లు కాలే మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 ఏళ్లలో 65,000 ఉద్యోగాలు ఇచ్చాం. గ్రూప్ 1 ఎగ్జామ్స్ రాస్తే 563 మందికి ఉద్యోగాలు, గ్రూప్ 1 ఎగ్జామ్స్ రాస్తే వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఇది వాస్తవం కాదా? వాస్తవాలు మాట్లాడుకోవాలి మనము, ప్రజలు మభ్యపెట్టేది కాదు. అవును, 2 సంవత్సరాలలో మహిళలకు ఫ్రీ బస్ ఇవ్వడం జరిగింది, అందులో ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినాం. అదేవిధంగా రైతు బంధు అన్నాం, రైతు బంధు ఇచ్చాం. రైతు రుణమాఫీ అన్నాం, రుణమాఫీ చేయడం జరిగింది. 200 యూనిట్లు పేద ప్రజలకు ఇస్తారని చెప్పాం, 200 యూనిట్ ఫ్రీగా ఇచ్చాం. ఇది వాస్తవం కాదా?
సన్న బియ్యం ఇస్తారని చెప్పాం, సన్న బియ్యం ఇచ్చాం. రేషన్ కార్డు 10 ఏళ్ళు మీరుండి KCR ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 10 ఏళ్ళు ఉన్నారు, రేషన్ కార్డు ఇవ్వలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రేషన్ కార్డు ఇచ్చింది. అనేక స్కీములు అమలు జరుగుతున్నాయి. ఇంకా 3 ఏళ్ళు ఉన్నది. ప్రజలకు, తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నెరవేరుస్తారు, మా ప్రభుత్వం నెరవేరుస్తుంది. దాన్ని బట్టి ఇవాళ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. నీ రంగు మొత్తం బయట పెడతాము KTR, నీ రంగు మొత్తం బయట పెడతాము. ఇవాళ సునీతమ్మని తీసుకొచ్చారు. అయ్యా మీడియా మిత్రులారా, వాస్తవాలు మనం మాట్లాడుకోవాలి. హిందూ ధర్మశాస్త్రం ఏం చెప్తుంది? హిందూ ధర్మశాస్త్రం ఏం చెప్తుంది? మరి దాని ప్రకారం నడవాలి కదా. మాగంటి గోపీనాథ్ గారికి మొదటి భార్య ఎవరు? అరే KTR లుచ్చానా కొడుక, నువ్వు మొత్తం ఇక్కడ పార్క్ హయత్లో, అక్కడ ఢిల్లీకి పోతే అది లలిత హోటల్లో, స్టార్ హోటళ్లలో ఉండి నువ్వు సినిమా హీరోయిన్లను తెప్పించుకున్నట్టు నువ్వు గోపీనాథ్ భవిష్యత్తును కూడా నాశనం చేసినావు కదరా భయ్. ఎట్లా మాట్లాడుతున్నావు నువ్వు? గోపీనాథ్ గారికి మొదటి భార్య అమెరికాలో ఉంది, ఆమెకు పిల్లలు, కొడుకున్నాడు. ఇది వాస్తవం కాదా? ఈమె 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 ఏమది సునీత అంటే ఆమె మూడో ఆమె. మరి ఈమె పెళ్లి చేసుకున్నదా చేసుకోలేదా దేవుడు ఎరుగు. ఈమె కూడా ఎప్పుడొచ్చింది? మీడియా మిత్రులారా చూడండి, ఈమె కూడా ఎప్పుడొచ్చింది? గోపీనాథ్ గారు హాస్పిటల్లో ఉన్నాక 4 రోజుల ముందు వచ్చింది. నేను రాను అని చెప్పేది, నేను రాను అని చెప్పేది. చెప్తే KTR, హరీష్ రావు వీళ్ళందరూ మధ్యవర్తి వహించి ఆమెను తెప్పించి బలవంతంగా నువ్వు ఇక్కడ ఉండు హాస్పిటల్లో అంటే ఆమె కండిషన్ పెట్టింది. ఆయన సొంత భార్య, పిల్లలు, వాళ్ళ తల్లి ఈ హాస్పిటల్ చుట్టూ ఎక్కడికి రాకూడదు, అట్లా మీరు కండిషన్ ఒప్పుకుంటేనే వాళ్ళని రానియకపోతేనే నేను వస్తా అని చెప్పి ఆ కండిషన్లో ఇప్పుడున్న సునీతమ్మ వచ్చింది. గోపీనాథ్ గారు సావు బతుకులు ఉంటే గోపీనాథ్ గారు సావు కారణము కూడా సునీతమ్మనే, కేటీఆరే. ఇది వాస్తవం. ఎవరు చెప్తున్నారో? ఇది మాగంటి గోపీనాథ్ గారి తల్లి చెప్తున్నది, మేం కాదు చెప్పేది. కన్న తల్లిని కూడా హాస్పిటల్ లోపలికి రానియలే KTR మాఫియాని పెట్టాడు ఆడ. సునీతమ్మకు మాటిచ్చి మొత్తం హాస్పిటల్ చుట్టూ మాఫియాని పెట్టి సొంత కన్న తల్లి మాగంటి గోపీనాథ్ గారి కన్న తల్లిని హాస్పిటల్ లోపలికి కొడుకును చూడడానికి రానియలేదు. ఇంత దుర్మార్గమైనటువంటి ఆలోచన ఎవరికన్నా ఉంటుందా?
అదేవిధంగా గోపీనాథ్ గారి మొదటి భార్య కొడుకును కూడా మాఫియాతోని బెదిరించారు. నువ్వు అమెరికా నుండి ఇక్కడికి దాన సంస్కారాలకు రాకూడదు అని చెప్పి వాళ్ళ కుటుంబాన్ని బెదిరించారు, మొదటి భార్య కుటుంబాన్ని. ఇది వాస్తవం కాదా? వాస్తవాలు బయటికి వస్తున్నాయి కదా. ఇవాళ నువ్వు ఈ సునీతమ్మ మరి మూడో భార్యనా నాలుగో భార్యనా మాకు తెలియదు, నువ్వు టికెట్ ఇచ్చుకున్నావు. హిందూ సంస్కృతిని నాశనం చేస్తున్నావు, హిందూ ధర్మాన్ని నాశనం చేస్తున్నావు. అంటే నీ పార్టీలో ఉన్నటువంటి నాయకులకు ఈ మొదటి భార్యలకు ప్రాధాన్యత లేదు. నువ్వు ఆడిబిడ్డలు గౌరవిస్తావేమో కదా, నువ్వు ఆడిబిడ్డలు గౌరవిస్తావేమో కదా. ఈ ఆడిబిడ్డలు మోసం చేయడమేనా? ఆడవాళ్ళను మోసం చేయడమేనా నీ ధర్మము? KTRని అడుగుతున్నా, నువ్వు సొంత తల్లిని, మాగంటి గోపీనాథ్ గారి సొంత తల్లిని కూడా కనీసం నా కొడుకును ప్రాణం మంచిగా లేదు, సావు బతుకున్నాడు, నేను చూసడానికి వచ్చిందంటే మొత్తం గుండాలతోని బయటకు పంపించిండు. ఆడ చూసి వెళ్ళిపోతుంటే కూడా అయ్యా KTR గారు నేను నా కొడుకును చూసుకుంటానంటే మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. ఆడ మాఫియాతోని చెప్పి మొత్తం గుండాలను పెట్టి అక్కడ లోపలికి రాకుండా చేసిండు కన్న తల్లిని కూడా. ఇంత దుర్మార్గుడు ఎవడన్నా ఉంటాడా? నీకు కూడా కన్న తల్లి ఉన్నది కదా, మరి ఇంత కన్న తల్లులను ఆడవాళ్ళను మోసం చేస్తారా ఎవడన్నా? మరి మొదటి భార్య పిల్లలు కొడుకు ఫోన్ చేస్తే ఇక్కడికి వస్తే నిన్ను చంపేస్తామని బెదిరించారు. ఇదేంటి బెదిరిస్తే అమెరికా నుంచి వాళ్ళని రాకుండా చేశాడు KTR. అంటే మొదటి భార్యకు విలువ లేదా? అలా కన్న తల్లి మాగంటి గోపీనాథ్ గారి తల్లి చెప్తుంది, నాకు మొదటి కోడలు మొదటి మనవడు అమెరికాలో ఉన్నాడు, అతడే అసలైన వారసుడు. ఇవాళ ఏం చెప్పావు నువ్వు? ఎలక్షన్ల ముందు, దయచేసి ఇది రాసుకోండి, ఎలక్షన్ల ముందు నామినేషన్ కన్నా 5 రోజుల ముందు ఇదే మొదటి భార్య కొడుకు KTR ఏం చెప్పాడంటే, అమ్మా ఆమె ఆస్తిలో వాస్తవానికి నీది నీకు రావాలే, 200 కోట్ల ఆస్తులను నీ పేరు మీద ఒక 5 రోజులలో నీ పేరు మీద రిజిస్ట్రేషన్ అయిపోతాయి, నువ్వు తొందరపడకమ్మా, గొడవద్దు అని చెప్పి మాట్లాడిండు, మభ్యపెట్టిండు ఆమెను. ఇప్పటికీ ఇంకో 2 రోజులు 3 రోజులు అయితే ఎలక్షన్లు అయిపోతాయి. ఆమె అసలు ఆమెతో ఫోన్ మాట్లాడడం లేదు, మీదికెళ్ళి బెదిరియడం మొదటి భార్యని, మొదటి భార్య కుటుంబాన్ని బెదిరిస్తే ఆమె తిరిగి ఇక్కడికి వచ్చి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళిపోయి ఇక్కడ మొత్తం అధికారుల కంప్లైంట్ చేసి పెట్టింది. కన్న తల్లి, మొదటి భార్య, మొదటి భార్య కొడుకు, ఇట్లా అన్ని కుటుంబాలను మోసం చేయడం ఎంతవరకు కరెక్టు?
నువ్వు మొదటి భార్యలకు ఇయ్యలో హిందూ ధర్మశాస్త్రం ప్రకారము ఒక భార్య ఉన్నప్పుడు, భార్యను చేసుకున్నప్పుడు ఆమెకు ప్రాధాన్యత ఉంటుంది. అసలు కుటుంబం ఆమెనే, దూరం ఉన్నా దగ్గర ఉన్నా. మరి విడాకులు కాలేదు కదా మాగంటి గోపీనాథ్ గారికి. విడాకులు అయినప్పుడు, విడాకులు అయిందంటే వేరు సంగతి. సునీత గారు కూడా మరి రెండో భార్య కూడా కాదు, మేము మూడో ప్లేస్లో ఉన్నది. ఆయన కుటుంబం, ఆయన చనిపోయింది కాబట్టి ఇవన్నీ మాట్లాడడం అవసరం లేదు. KTR అనేటువంటి మరి మొదటి భార్యని ఇంట్లుచ్చుకున్నాడు, బయట నలుగురు కాదు 8 మంది భార్యలు ఉన్నారు, 8 మంది రుచ్చుకున్నాడు KTR అంటాడు. లెక్కతో సహా చెప్తా నా కొడుక, తమాషా చేస్తే మీడియా ముందట బాగుండదు, దయచేసి నేను చెప్పడం కరెక్ట్ కాదు. నీవు తమాషా చేస్తున్నావు, నీ గురించి మొత్తం తెలియదా? నువ్వు లండన్లో ఏ గెస్ట్ హౌస్లో ఉంటున్నావు చెప్పానా నేను? నువ్వు అమెరికాలో ఎక్కడ ఉంటున్నావు పోయినప్పుడు చెప్పానా? నువ్వు ఢిల్లీలో లలిత హోటల్లో ఎక్కడ ఏ రూమ్ నెంబరో చెప్పానా నేను? నువ్వు హైదరాబాదులో ఎక్కడెక్కడ ఉన్నావో మొత్తం డాటా ఉంది కదా నా దగ్గర, హోటల్ నెంబర్తో సహా ఉంది, గతంలో కూడా చెప్పాను. నా కొడుక, నువ్వు ఆడోళ్ళను గౌరవించే పరిస్థితి నీ దగ్గర లేదు. నువ్వు మళ్ళా నీతులు చెప్తున్నావు, మా ముఖ్యమంత్రి గారిని విమర్శిస్తావు. నువ్వు లుచ్చానా కొడుకు అయి మా ముఖ్యమంత్రి గారిని మాట్లాడతావు. మా ముఖ్యమంత్రి గారు నీతి నిజాయితీగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాడు, మా మంత్రులు నీతి నిజాయితీగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారు. 2 సంవత్సరాల్లో 8 లక్షల కోట్లు అప్పు చేసిపోతే రూపాయి లేకుండా చేసిపోయినరు. అవిటి జమ చేసి రాష్ట్ర అభివృద్ధి కోసం వనరులను కూడగట్టి ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చుతున్నారు ఒకటి. ఇది వాస్తవము. నీకేమి నీ పరిపాలనప్పుడు ఏం చేసినావు రాబాయి? నీకు సినిమా హీరోయిన్లను బెదిరించుకుంటూ వ్యాపారంలో ఉన్నటువంటి మహిళలను బెదిరించుకుంటూ లొంగ తీసుకుంటూ ఉన్నటువంటి వాడివి. నీకు ఢిల్లీకి పోతే ఒక్కరు కావాలి, బెంగళూరు పోతే ఒక్కరు కావాలి, నీకు ఏది బయట ఏ రాష్ట్రానికి ముంబై పోతే ఒక్కరు కావాలి, దుబాయ్ పోతే ఒక్కరు కావాలి. ఇంద్రబాయ్ ఇదంతా దుబాయ్ పోతే ఎవరిని తీసుకుపోయినావు చెప్పన్నా? అనిత అన్న అమ్మాయి ఎక్కడిది బాయ్, ఎక్కడి నుండి తీసుకెళ్ళావు చెప్పన్నా? సునీత అగ్రవాల్ ఎక్కడి నుండి తీసుకుపోయినావు చెప్పన్నా? లుచ్చానా కొడుక, మొత్తం లిస్ట్ ఉన్నది నా దగ్గర. నువ్వు ఎంతమంది, నీకు నీతి నిజాయితీ లేదు, ఆడవాళ్ళని గౌరవించే సంస్కృతి నీది కాదు. అట్లనే గోపీనాథ్ కుటుంబాన్ని నాశనం చేశావు. నువ్వే కుట్ర కుతంత్రాలు వేసి గోపీనాథ్ సావు కారణం నువ్వే అయినావు. ఇలా సునీతమ్మని తీసుకొచ్చి, అరే సునీతమ్మని కాదురా భయ్, ఏదైనా నీతి నిజాయితీ ఉంటే వాస్తవానికి మొదటి భార్యను నిలబెట్టి నువ్వు అడగనంటివి అందరూ ఎవరు పోటీ చేయొద్దని, అప్పుడు గౌరవిస్తురు. అరే గోపీనాథ్ గారికి మరి ఒకటి కాదు, రెండు కాదు, మూడు ఉన్నాయి. ఆ మూడో ఆమె ఈమె.
ఈమె అసలు కుటుంబాన్ని తీసుకొచ్చి పరిచయం చేయించాడు. ఈమె అంతకుముందు ఆయన హెల్త్ మంచిగా లేనప్పుడు, ఆయనకు అనారోగ్యంతో ఉన్నప్పుడు, ఆయన సావు బతుకులో ఉన్నప్పుడు కూడా దూరంగా ఉన్నది సునీతమ్మ. సునీతమ్మ గురించి మాకు తెలియదావే బాబు? గుర్తుపెట్టుకో, నీ రంగు మొత్తం బయట పెడతా. నువ్వు ఎక్కడెక్కడ ఏ హోటల్లో ఏ హోటల్ నెంబర్తో సహా నా దగ్గర ఉంది, ఏ హోటల్ నెంబర్తో సహా నా దగ్గర ఉంది. నువ్వు అమెరికా పోయినా ఎక్కడుంటావో, దుబాయ్ పోయినా ఎక్కడుంటావో, దుబాయ్ ఏ రూమ్లో ఉంటావో, ఎక్కడుంటావో, నీ గెస్ట్ హౌస్ ఏందో, నీ యొక్క మాఫియా ఏందో మొత్తం తెలుసు నాకు. లండన్లో కూడా నువ్వు ఎక్కడుంటావో చెప్పన్నా. లండన్లో కూడా నువ్వు ఎక్కడ ఏరియాతో సహా రూమ్తో సహా చెప్తా. నువ్వు మొత్తము ఆడపిల్లలంటే నీకు రెస్పెక్ట్ లేదు, ఆడబిడ్డలంటే రెస్పెక్ట్ లేదు. నువ్వు పెద్ద కామంతుడివి, మోసగానివి. నీకు మొదటి భార్య అంటే లెక్కన లేదు. నువ్వు తమాషా చేస్తున్నావా? అస్తరాగు, నువ్వు తొందరపడకు. గా హీరోయిన్లను బెదిరించి, నలుగురు హీరోయిన్లను బెదిరించి, కొత్తగా వచ్చిన వాళ్ళను బెదిరించి వాళ్ళను వాడుకున్నావు. నువ్వు 10 ఏళ్ళు గవర్నమెంట్లో ఉండి మంత్రి శాఖను నడిపించినవో లేదో కానీ మొత్తం మీద అట్టాసం రాజు అయిపోయినావు నువ్వు. అందుకోసమే మొత్తం నా దగ్గర డాటా ఉంది కేటీఆర్. నీ ఎపిసోడ్లు ఇంకా బాగుంది, టైం మీద నేను కూడా అన్ని బయట పెడతాను. నీకు అట్లా కాదు, ఇప్పుడు తీసుకొత్తగానే బాగుండదని తీసుకురాలే నేను. గుర్తుపెట్టుకో కేటీఆర్, నీవు ఎక్కడ లలిత్ హోటల్ ఏ టైంలో ఉన్నావు, ఏ రోజు ఎక్కడ ఉన్నావు మొత్తం చెప్తా నేను. సాంగిరిలో ఎప్పుడు ఉన్నావు ఢిల్లీలో నేను చెప్తా, నాకు తెలుసు. నేను కూడా కిందనే రూము నాది అక్కడ, నాకు మొత్తం తెలుసు. నేను అట్టుగా చెప్పడంలే. లలిత్ హోటల్లో గజ్జల కాంతం అంటే రికార్డు తీస్తూ ఉంటుంది అక్కడ. సాంగిరి హోటల్లో గజ్జల కాంతం ఎప్పుడు వచ్చి నువ్వు ఎప్పుడు ఉన్నావు, ఏ రూమ్ నెంబర్తో సహా నా దగ్గర ఉంది. తమాషా చేస్తున్నావా? ఇక్కడ హోటల్లో నువ్వు ఏ టైం ఎంత ఏ నెంబర్తో సహా గతంలో కూడా మీడియాకి చెప్పినా నేను. ఇక్కడ హోటల్లో పాపం ఆమెను విడాకులు చెప్పించి పంపిత్తివి. ఇంకో హీరోయిన్ని వాడుకుంటివి, అట్లనే ఇంకో హీరోయిన్ని వాడుకుంటివి. వీళ్ళందరూ రూమ్ నెంబర్లతో సహా నాకు కూడా టచ్లు ఉన్నారు భయ్, నాకు తెలుసు నీ సంగతి అంతా. మొత్తం వాళ్ళు చెప్తేనే ఇదంతా తెలిసింది నాకు. నేను చెప్పడం, నేను కామెంట్ చేయడం కాదు. ముంబైలో ఎక్కడున్నావు? తాజికిస్తాన్లో ఉన్నావా లేదా? 122వ రూమ్ నెంబర్లో ఉన్నావా లేదా? ఇవన్నీ నాకు నువ్వు మొత్తం ఎంజాయ్ చేసుకుంటా వేల కోట్లు వందల కోట్లు సంపాదించి మొత్తం వీళ్ళందరినీ బెదిరించి వాడుకుంటూ ప్రతి ఏ రాష్ట్రానికి పోతే ఆ రాష్ట్రానికి ఒకరు నీకు వాళ్ళని తెప్పించుకుంటా బెదిరించి వాడుకున్నావు. ఆడపిల్లల రబై సర్వనాశనం అయిపోతావు రబై, నువ్వు సర్వనాశనం అయిపోతావు. నువ్వు ఇప్పుడు నీతులు చెప్తున్నావు రబై. ఇంకా సునీత మాగంటి గోపీనాథ్ కుటుంబాన్ని కూడా విచ్చలవిడిగా తయారు చేత్తివి. పాపం వాళ్ళను మొత్తం ఆగం పట్టిస్తున్నావు నువ్వు. వాళ్ళను, సొంత భార్యను, సొంత తల్లిని, వాళ్లకు న్యాయం జరిగే పరిస్థితి లేదు. వాళ్ళ కుటుంబాన్ని ఏడుస్తున్న వాళ్ళ తల్లి వచ్చి ఏడుస్తుంది, వాళ్ళ మొదటి భార్య వచ్చి ఏడుస్తుంది, వాళ్ళ కొడుకు వచ్చి, మొదటి భార్య కొడుకు వచ్చి ఏడుస్తున్నాడు. అంటే ఈ మొదటి భార్యలు ఉండదారా మరి కేటీఆర్ చెప్పరనే చెప్పట్లా. కుటుంబాలు రబై ఇదంతా ఇది సరి అయింది కాదు. మాగంటి గోపీనాథ్ గారి కన్న తల్లి, నేను పార్టీల సంగతి పక్క పెట్టండి దయచేసి, పార్టీల కాదు, కన్న తల్లిని గౌరవించాలి, మొదటి భార్యని గౌరవించాలి, మొదటి భార్య కొడుకుని గౌరవించాలి. అది ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. తెలంగాణ ప్రజలు, తెలంగాణ ఆడబిడ్డలు, తెలంగాణ తల్లులను నేను కోరుకుంటున్నా. ఇలాంటి దుర్మార్గుడు కేటీఆర్ అంటోడు, నీతి నిజాయితీ లేనటువంటి వాడు ప్రచారానికి వస్తే జూబ్లీహిల్స్ ప్రజలు ఒప్పుకుంటారా? ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలుస్తున్నది. అక్కడ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలుస్తున్న 50,000 మెజార్టీతోని నవీన్ యాదవ్ గారు గెలుస్తున్నాడు ఖచ్చితంగా. ఈ జూబ్లీహిల్స్ ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో నమ్మే పరిస్థితులు లేదు బీఆర్ఎస్ను. బీఆర్ఎస్ బీజేపీలో విలీనమవుతుంది, అది నమ్మే పరిస్థితి లేదు అని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాను.